బావా,
ఏం కుమారి?
ఈ కూరగాయలకి వచ్చాను. తెల్లవారికి ఏంటి లేదు క్యారేజ్కి పాపకి.
కూరగాయలకు వచ్చావా? కూరగాయల కోసమా పొద్దున్నకి? ఏమి ఊర్లోనికి రాలేదేటి?
రాలే.
ఆహాహా, రాలేదా?
గుడ్లోనే ఏమైనా ఉన్నా ఏమని వచ్చాను.
ఓ, మన గుడ్లో నా ఏమైనా ఉంటాయి, వెతుకుతాం పద, ఏవో ఒకటి ఉంటాయి.
సరే.
వెళ్ళిపోయిందా పాపకు? పంపించావా?
దిగబెట్టేసి వచ్చాను, తినకంటే వచ్చేసాను.
అన్నం కూడా తినలేదా? సరే సరే అయితే.
బావా.
దోసకాయలు ఉన్నాయి, పండిపోయింది ఇది.
పండిపోయిందా?
అమ్మాయి, చూపించు, దగ్గర చూపించు. పండిపోయింది, పక్కవానికి వచ్చేసింది ఇది. మొన్న వీడియోలో చూపించావు కదా, బాగుంది ఇది. ఇది తెంపిద్దామా?
చూసాను.
రేపు పచ్చడి చేసిద్దు కానీ పాపకు కూడా ఇష్టమే. చాలా బాగుంది కుమారి. ఇంకో ఇవి కూడా ఉన్నాయి.
ఏవి?
ఇంకో ఇక్కడ. ఇవి మళ్ళీ పక్వానికి రాలేదు, దీనంత కలర్ అయితే రాలేదు. ఇగో చిన్న చిన్న ఉన్నాయిలే ఇక్కడ. ఇంకెక్కడ ఒకటి ఉంది పెద్దది. ఇది ఉన్నాయి, పింజలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. ఇగో దగ్గర దగ్గర అమ్మాయి, ఇంకో చిన్న చిన్న ఉన్నాయి ఇగో ఇక్కడ పింజలు. అవి మెల్లిగా మెల్లిగా వస్తాయిలే అలా పప్పులోన.
సరే.
గట్రా పెట్టుకుంటే సరిపోద్ది. వేరే కూరగాయలు చూద్దాం పద, ఇది ఒకటే సరిపోద్ది కదా. పద.
సరే.
మరి.
బావా.
ఏటి ఏటి తీసుకురాలేదు, ఏట్లేదు, బాగా దాహం వేస్తుంది. పొద్దున్న వచ్చాను, ఏటి తీసుకురాలేదు, ఏట్లేదు, దాహం వేస్తుంది. ఏమి?
మర్చిపోయానులేండి. అయితే నాకు 2-3 కూరగాయలు ఇచ్చేయండి, తీసుకొస్తాను మజ్జిగ.
అలాగంటావా? దోసకాయ సరిపోదంటావా?
చాలదు.
సరేలే చూద్దాంలే, ములంకాయలు ఉన్నాయేమో. ములంకాయలు ఏమో ఉన్నాయేమో చూస్తాను పద.
బావా చూడండి, మొన్నట్లాగా రొమ్మలు ఇరిపిగలరు.
రొమ్మలు అయితే ఇరపను, కాకపోతే ఆటోమేటిక్ ఇరిగిపోతాయి కుమారి.
ఎక్కువ తీయకండి, రెండో మూడో తీయండి అంతే చాలు.
కుమారి చూడు, అల్ల అక్కడ ఒకటి పడ్డది. ఇరిగిపోయినట్టుంది కుమారి.
ఇరిగిపోయింది బావా.
పోన్లే, మన కూరకాయ కదా. ఇరిగిపోయి సరేలే.
ఇంకెక్కడ పడ్డది?
అల్లగా అక్కడ ఉన్నాయి చూడు, అక్కడ రెండు ఉన్నాయి. అవతల ఆ దడి అవతల ఉంది, ఇవతల ఒకటి ఉంది. వెళ్ళు అలా పైకి ఎక్కు. జాగ్రత్త ముళ్ళు.
ఇదిగోండి.
ఇది కూడా ఇరిగిపోయింది. జాగ్రత్త అమ్మాయి, ముళ్ళు అక్కడ తీయగలవా లేదా? అది తీస్తావా?
తీస్తాను బావా.
జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటాయి. రా,
ఇదిగోండి.
సరిపోతులే కుమారి, పెద్ద చాలా పెద్దవి.
చాలా పెద్దవి, పాపకి ఇష్టం బాగా.
ఇగో పట్టుకో. <laughs> ఎప్పుడు ములక్కాడ ములక్కాడ అంటది. సరిగ్గుంచు. సరే కుమారి రా. ఇంకేమైనా కావాలా? సరిపోతాయి కుమారి?
సరిపోద్ది కానీ అంటి పువ్వు మొన్న పప్పులేసి వండాను బావా.
అంటి పువ్వా?
బాగుంది, పప్పులేసి వండితే బాగుంటుందని. ఇంకోటి తీసిస్తే మూడు అయిపోద్ది.
మూడు కూరగాయలు అయిపోతుంది, సరిపోతుంది అయితే. పద అయితే అంటి పువ్వు తీసేద్దాం పద. జాగ్రత్త, మళ్ళీ దిగు. కుమారి.
బావా. బావా.
ఇంకో పువ్వు చాలా బాగుంది కానీ కాయలు అయితే చాలా పెద్దగా అయినాయి కుమారి.
అవును బావా.
చెట్టు అయితే ఇలా వంగిపోతుంది. ఏదైనా ఇక్కడ దీనికి అయితే కట్టాలి.
గేటు కడతారు, కర్ర అయితే పెట్టాలి బావ.
అదే కర్ర ఏదో కొయ్యి ఇక్కడ పాతే దీనికి సపోర్టు. ఇప్పుడు ఈరోజు ఇది తగ్గొట్టేస్తాం కదా, తగ్గొట్టేస్తే కొంత ఇది ఇంచుమించు 2 కేజీల పైన ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి కాడ 1 కేజీను, ఇది 1 కేజీ ఉంటుంది, కేజీలో 2 కేజీలున్నర ఉంటుంది. ఇది ఇప్పుడు కట్ చేస్తే కొంత బరువు తగ్గుతుంది. కట్ చేసేద్దాం. చూడు ఎంత బాగుందో, చాలా బాగుంది. అమ్మో అది కారేస్తుంది.
ఏమి
అది చూడు, సుక్క సుక్క చూపించు.
చుక్క చుక్క పడిపోతుంది.
చూడు నీళ్ళేమో ఎలా కారుతుందో. సుక్క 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 దగ్గర పెట్టుకో మరి. చాలా చూడు ఎలా కారుతుందో. కాసేపు ఒక గంట వరకు కారుతుంది కుమారి. అలాగే మంచి గెల అయితే వేసింది, చాలా మంచి పెద్ద గెల వేసింది.
ఈ మూడు సరిపోతాయి కదా?
చాలులే బావ.
కుమారి.
బావ.
ములంకాడ, మళ్ళీ వచ్చేసి దోసకాయ ఇది. ఈ మూడు సరిపోతాయి కదా?
సరిపోద్దిలే.
సరిపోతే మన దగ్గర ఏటి లేవు, అన్నీ ఉన్నాయి కదా, కాకరకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, సరిపోద్ది. పని చెయ్యి, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఏదో తీసుకురా కుమారి, దాహం వేసేస్తుంది ఇందాక నుంచి.
మజ్జిగేనా?
మజ్జిగ తీసుకుని రా, ఉప్పు వేసి తీసుకుని రా.
సరే.
బాగా నీట్గా కలిపేసి, సరేనా? అవన్నీ దాంట్లోనేసి కుమారి, టబ్లోనేసి. ఇదేడు పప్పడం పళ్ళు ఎక్కడివి?
రవణమ్మక్క ఇచ్చింది, పాప తింటదని.
రవణమ్మక్క ఆ వదినిచ్చిందా? <laughs> మొన్న తింటుంటే చూసింది పాప, అందుకని ఇచ్చింది. సరే తీసుకుని వెళ్ళిపో, ఎత్తుకుని వెళ్ళిపో. త్వరగా రా, మజ్జిగ కలుపుకొని.
సరే. బావా, ఇగో మజ్జిగ.
కుమార్, ఒక్క నిమిషం.
అయిపోయింది కుమారి, కలిసిపోయింది. ఇంకా రెండు మూడు పట్లు ఉన్నాయి. ఏటేసావు? సీని వేసావా?
సీనీను ఉప్పు.
రెండు వేసావా? సీని తక్కువ వేసావు.
సరిపోదులే, పులుపుగా ఉంది కదా, ఉప్పు అయితేనే బాగుంటుంది.
బాగుంది. నువ్వు వెళ్ళిపో.
సరే.
నువ్వు వెళ్ళిపో, పనులు చూసుకో. వెళ్ళు, వెళ్ళు. మరి కొంచెంసేపు అయితే నా పని కూడా అయిపోద్ది. ఇంకా నీళ్ళు కడిగే, క్యారేజ్ కడిగి కడిగి. పాప వచ్చే ఎలా అయింది ನೋಡಿ, వెళ్ళిపోయితే.
సరే.